Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ మీ ముందుకు తీసుకొచ్చామండి. వెస్ట్ ఫేసింగ్లో మనకు ఇంటీరియర్ వర్క్ తోటి కబోర్డ్స్, వుడ్ వర్క్, అదేవిధంగా షూ ర్యాక్స్, మెయిన్ డోర్కి గేట్స్ తోటి మొత్తం న్యూ బ్రాండ్ లాగా ఉన్నటువంటి టూ బిహెచ్కే ఫ్లాట్ మనకు సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కి మాత్రం సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా పెయింటింగ్ చేయించుకోవాలన్నా, ఫ్లాట్ క్లీనింగ్ చేయించుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా ఫ్లాట్స్ ఎవరైనా సేల్ చేయించుకోవాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి సపోర్ట్ కాల్ చేయండి. ఇదంతా మనకు కబోర్డ్స్, ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా బాగుంది. Fall ceiling, lightings, cupboards, wood work అంతా న్యూ బ్రాండ్ ఫ్లాట్ లాగా చేశారు. ఖాళీ బిల్డర్ మాత్రం ఈ టైల్స్ ఇచ్చారు, కానీ మిగతాదంతా ఈ ఓనర్ గారు మొత్తం కంప్లీట్గా వుడ్ వర్క్ ఇదంతా రెనోవేషన్ చేసుకున్నారు. మొత్తం ఇదంతా ఓనర్ గారు రెనోవేషన్ చేశారు. న్యూ డోర్సు, న్యూ మస్కిటో అన్ని చేపించారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు లాకర్ కూడా పెట్టించారండి. ఇది మనకు eleven eleven hundred two S F T third ఫ్లోర్లో మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి five flats, total twenty five flats ఉంటాయి. ట్వంటీ ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది, గ్రీజర్ ఉంటుంది, ఫ్యాన్స్ ఇస్తున్నారు. ఇది మనకు ఏజ్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ, కానీ మనకు న్యూ బ్రాండ్ లాగా మాత్రమే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫ్లాట్ చాలా బాగుంటుంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి కూడా వెస్ట్ ఫేసింగ్ అనండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీ నైన్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది మనకు హెచ్ఎండి అప్రూవల్ అండి. ఇది మనకు ఇది హెచ్ఎండి అప్రూవల్. ఇది మనకు లొకేషన్ వచ్చేసి మనకు మణికొండ ఆంధ్ర బ్యాంక్ దగ్గర వస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు హాలు, కామన్ బాత్రూమ్ చూపిస్తాను చూడండి. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా హాల్ అండి. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకు ఫ్రిడ్జ్ పెట్టుకునే పాయింట్ అండి, ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు ఇక్కడ. కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఫాల్ సీలింగ్ కూడా ఇక్కడ కూడా ఫ్యాన్స్ ఇస్తున్నారు. చాలా బాగుంటుంది. దీని యూడిఎస్ కూడా మనకు ఫార్టీ టూ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇది ఎందుకంటే అమెరికా వెళ్తున్నారు ఈ ఓనర్ గారు. ఓనర్ గారే ఉందామని చేపించుకున్నటువంటి ఫ్లాటు అర్జెంటు అమెరికా వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి దీన్ని సేల్ చేస్తున్నారు. జస్ట్ టూ మంత్ టైం ఉంది. ఈలోపు ఈ ఫ్లాట్ సేల్ చేసుకుని వెళ్ళిపోదామని చూస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి సైడ్ విజిట్ చేయండి. ఫ్లాట్ మీకు హండ్రెడ్ పర్సెంట్గా నచ్చుతుంది. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఆ కిచెన్ నుంచి మనకి ఏదన్నా ఇటు డైనింగ్ ఏరియాకు ఈజీగా తీసుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది.
కామన్ బాత్రూమ్ అయితే లేదు. వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది. మూడు డోర్లకు మూడు మస్కిటో ఉన్నాయండి. బాల్కనీ డోర్కి అండ్ కిచెన్ డోర్కి, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి, మెయిన్ డోర్కి మస్కిటోని చేపించారు గ్రిల్ తోటి, స్టీల్ రాడ్స్ తోటి. చాలా బాగుంటుంది. మనకి ఇది హెచ్ఎండి అప్రూవల్ అండి. మనకు వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సెవెంటీ నైన్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇప్పుడు మీకు కిచెన్ కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు కిచెన్ చూపిస్తాను. చాలా బాగుంటుంది ఫ్లాట్. ఇది మనకు మణికొండ ఆంధ్ర బ్యాంక్ దగ్గర వస్తుందండి. ఇది మనకు ఆంధ్ర ఆంధ్ర బ్యాంక్ దగ్గర వస్తుంది. చూడండి, బాత్రూంలో కూడా టైల్స్ కూడా అన్ని కొత్త న్యూ బ్రాండ్ వేయించారండి. చూస్తున్నారు కదా, గ్రీజర్స్, ఫ్యాన్స్ ఇస్తున్నారు, చిమ్నీ ఇస్తారు. చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం మా చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ అయితే లేదండి. రెండు బెడ్రూమ్లో రెండు బాత్రూమ్స్. ఇప్పుడు మనం కిచెన్లోకి వచ్చామండి. ఇది మన కిచెన్లోకి వచ్చాము. దీనికి హెచ్ఎండిఏ మంజీరా వాటర్ ఉంది, బోరు వాటర్ కూడా అవైలబుల్ ఉంది. ఫుల్ వాటర్ అయితే ఉంటుంది. ఇది మనకు ఒక కార్ పార్కింగ్, ఒక BIKE PARKING అయితే ఉంటుందండి. ఇది మనకు చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కబోర్డ్స్, చిమ్నీ, మాడ్యులర్ కిచెను, చాలా బాగుంటుంది ఫ్లాటు. ఓనర్ గారు ఎంతో దగ్గర ఉండి ఇష్టంతో చేపించుకున్నారు. కానీ వాళ్ళు అర్జెంట్ యూఎస్ వెళ్ళాలని చెప్పి ఇది సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఎవరైనా కొనుక్కునే అదృష్టవంతులండి. ఇది చాలా బాగుంటుంది ఫ్లాట్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా నీట్గా చేయించారు. ఇప్పుడు మనకు కిచెన్ నుంచి కూడా మనకు ఒక బాల్కనీ ఇచ్చారు, వాష్ ఏరియా ఉంటుంది. మనకు మాత్రం చాలా వెంటిలేషన్ అయితే ఉంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్లాట్ ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మస్కిటో జాలి గ్రిల్స్ వేయించారు రాడ్స్ తోటి. ఇది మనకంత వాష్ ఏరియా అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ Hyderabad Property అని పేజీని కూడా ఫాలో అవ్వండి. అది డిస్క్రిప్షన్లో ఉంటుంది. మా పేజీని ఫాలో అవ్వండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీ నైన్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది ఫ్లాటు. పదకొండు వందల రెండు ఎస్ఎఫ్టీ అండి. Thank you for watching. Thank you all.